నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురువుగారు, తాంత్రిక శక్తితో మనం ఏదైనా సాధించగలమా?
అంటే తాంత్రిక శక్తితో ఏదైనా సాధించగలమా అనే వాటికి అంటే ఏమన్నా చెప్పగలుగుతారా?
అంటే కొంతమంది అనుకున్నవి సాధించడానికి కూడా దైవశక్తి, మానవ శక్తితో పాటుగా ఇప్పుడు తాంత్రిక శక్తి కూడా ఎక్కువగా వింటున్నాం. దీనివల్ల వాళ్ళు అనుకున్నవి నెరవేరుతాయని, లేదు వాళ్ళు అంటే మనం అనుకున్నట్టుగానే, అంటే కోరికలే కదా ప్రతి ఒక్క మనిషిగా పుట్టిన తర్వాత.
సరే తల్లి, మీరు అన్నదానికి నేను ఇంకో మాట అడుగుతాను. పూర్వంలో తాంత్రికుడు ఎక్కడ ఉండేటువంటి వాడు?
అడవుల్లో ఉండేవారా?
అడవిలో ఉండేవారు, ఇంకా
గుహల్లో,
గుహల్లో ఉండేవారు. ఇప్పుడు మనుషుల్లో ఉంటున్నారు.
మనుషుల్లో ఉంటున్నారు, మనుషుల మధ్యలో ఉంటున్నారు.
పూర్వంలో ఏంటి అని అంటే వామాచారం ఆచరించేవాడి కళ్ళు ఎప్పుడైతే ఒక మనిషి మీద పడుతుందా వాడి జీవితం బొగ్గవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు అడవి లోపలనే ఉండేవారు. ఇప్పుడున్న వేణు అనే వ్యక్తి ఒకడు, స్వామిగాడు ఒక వేణు దరిద్రపు గుట్టు విధవ ఉన్నాడు వాడు. ఇంకొంతమంది బయట తాంత్రికులమని చెప్తున్నారు. వీళ్ళందరూ ఏంటి అని అంటే ఏ పరంగా వీళ్ళు తంత్రం చేస్తున్నారు? అసలు వాళ్ళకి ఏం వస్తుందని తంత్రం? తంత్ర అమ్మ ఆచారాలు ఆచారాలు అంటున్నారు. అసలు ఎన్ని ఆచారాలు ఉన్నాయో ఆ విధవులకే తెలియదు. మనకు పూర్తిగా 172 ఆచారాలు ఉన్నాయి మనకు. అందులో ఒక్కొక్క పేరు చెప్పమను వాడిని. ఏదైనా ఈ నాలుగు ఏది మనకు ఎప్పుడు యథావిధిగా చదివేది దక్షిణాచారం, వామాచారం, కౌలాచారం, సమయాచారం కాకుండా వేరే చెప్పమను వాడిని, వాడికి రాదు. ఇంకోటి మళ్ళీ వీడు వామాచారం అంటాడు. వామాచార పద్ధతిలో పంచమకారాలు అని అంటున్నాడు వాడు. అసలు పంచమకారాలు అంటే ఏంటో తెలుసా అమ్మ? నీకు తెలిసినంత వరకు చెప్పు. వేణుస్వామి లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? పంచమకారాలు అంటే మైథునం, మాంసం, మత్స్య, మగువ, ఇంకోటి ఏదో చెప్పాడు. ఇవి 5 పంచమకారాలు అని అన్నాడు. ఈ పంచమకారాలు అంటే ఏంటి అసలు? పంచమకారాలకు దీనికి ఉండేటువంటి వ్యత్యాసం ఏంటి? అసలైన పంచమకారాలు మత్స్య కాదు, మాంసం. రెండవది మిథునం, మైథునం. మూడవది ముద్ర.
హ్మ్.
మూడవది ముద్ర, నాలుగోది మదము మాత్సర్యము.
హ్మ్.
మదము మాత్సర్యము, 4, 5 ఇవి ఉన్నాయి. మద్యము మదమాత్సర్యము, ఇవి 5.
హ్మ్.
అంటే తంత్రం చేసేవాడు ఖచ్చితంగా వాస్తవానికి మైథునము అనంటే మీకు తెలిసిందే కదా, మైథునము అనేది పరస్త్రీతో ఉండేటువంటి.
అవును.
రెండోది మాంసం తినడము, మత్స్య కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మత్స్యకు మాంసకు వ్యత్యాసం ఏమన్నా ఉందా? ఉన్నదా?
హ్మ్.
అంటే అది మాంసము ఇది మాంసమేనా, అది వేరు ఇది వేరా?
అంతే, ఆ 2 నాన్ వెజ్ అని మాత్రం తెలుసు మాకు.
అదే మాంసాహారంతో సంబంధించిందే కదా.
<chuckles> అవును.
మైథునము మగువ వేరు వేరా?
2 ఒకే పేర్లు. బట్ పిలిచే విధానం వేరు.
వేరు, అవునా?
హ్మ్.
అదే ఇవి రెండింటిని తీసుకువచ్చి దీంట్లో కలిపాడు. ఎందుకంటే వాడికి పంచమకారాలంటే ఏంటో తెలియదు. వాడు ముద్ర మర్చిపోయాడు, మదమాత్సర్యాన్ని మర్చిపోయాడు వాడు.
హ్మ్.
ఇంకొకటి తంత్రశాస్త్రానికి విధితత్వమే ముద్రార్థము.
హ్మ్.
మీరు కావాలంటే ఎక్కడైనా చూడండి. ఇప్పుడు వాడు అఘోరి అని వచ్చాడు అనుకుంటే ఇట్లా ముద్రలు వేశాడు, అవునా?
హ్మ్.
వాడికి తెలుసో తెలియదో కానీ వాడు ముద్రలు అయితే వేశాడు.
హ్మ్.
తంత్రశాస్త్రాన్ని పూర్తిగా మంత్రశక్తి కంటే ముందుగా నడిపించేటువంటిది ఒకే ఒక్కటి ముద్రాతత్వము. ముద్ర లేకపోతే వాడు ఎంత తంత్రం చేసినా వాడికి ఏమీ రాదు.
ఓహ్! హ్మ్.
విన్నారా? అటువంటిది. కాబట్టి ఏంటి అని అంటే తంత్ర విధి ఎంత, ఇందాక మనం క్రితంలో ఒక వీడియో చేసుకున్నాము, షార్ట్ టైంలో ఈజీ మనీ పర్పస్లో ఎలా అయితే మాట్లాడుకున్నాం, ఇందులో ఎప్పుడైతే ఈజీగా భగవంతుని అనుగ్రహం పొందవచ్చు అని తంత్ర విధిని మనం ఎప్పుడైతే ఆచరిస్తున్నామో దానివల్ల వచ్చే నష్టాలను కూడా మనం అనుభవించక తప్పదు.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఉన్నారు తల్లి, కర్ణపిశాచి నేను అది చేస్తున్నా, నేను కర్ణపిశాచి సాధన చేస్తున్నా అని చెప్తున్నారు. వాడికి నిజంగా కర్ణపిశాచి సాధన ఉందో లేదో తెలియదు కానీ ఒక్క 10 సంవత్సరాలు మాత్రం అద్భుతంగా బతుకుతాడు వాడు.
హ్మ్.
10 సంవత్సరాలు వాడికి కావాల్సినటువంటి పంచభక్ష పరమాన్నాలతో పాటు ఎన్ని కోట్లు అడిగితే అన్ని కోట్లు ఇచ్చేస్తుంది. కానీ 11వ సంవత్సరం నుంచి వాడి రక్తం తాగడం మొదలు పెడుతుంది. ఆ సంవత్సరంలో వాడి మరణం తథ్యం.
ఓహ్!
ఆ సంవత్సరంలో 11వ సంవత్సరంలో వాడి మరణం తథ్యం. అది కర్ణపిశాచి తంత్రంలో ఉంది.
హ్మ్.
మళ్ళీ ఈమెను ప్రసన్నం చేసుకోవడం కాదు, దానికి ఇంకా వేరే విధి కర్తవ్యులు ఉన్నాయి. అవి పూర్తిగా ఆచరిస్తేనే
హ్మ్.
అవి పూర్తిగా ఆచరిస్తేనే వీడికి ఏం కాకుండా చూసుకుంటుంది ఎన్ని సంవత్సరాలైనా.
హ్మ్.
కాకపోతే ఆ గ్రంథం ఇంతవరకు బయటికి రాల, బయటికి రాదు కూడా. అది
హ్మ్.
రహస్య నిధుల్లో ఉన్నాయి అవి. ఈ అనంత పద్మనాభ స్వామి దగ్గర ఆరో గది ఎంత గుప్తంగానైతే ఉంటుందో ఈ గ్రంథాలు కొన్ని ఆ గుప్తంలో ఉన్నాయి తల్లి.
హ్మ్.
ఒకటి. ఇంకో విషయం చెప్పాలి అని అంటే, ఇంకొంతమంది భగలా సాధకులమని మీరు నమ్ముతారో నమ్మరో, పూర్వము ఇదే మా దేవాలయంలో చెప్పాను కదా క్రితంలో, ఇలా ఈజీ మనీ విషయంలో వచ్చి డబ్బులు పోగొట్టుకున్న ఒక సాఫ్ట్వేర్ అబ్బాయి ఉన్నాడని.
అవును.
ఆ పిల్లవాడికి ఆమె భగల, ఆమె ఒక జ్యోతిష్యురాలంట.
హ్మ్.
ఆమెకి ఏం జ్యోతిషం వచ్చు మరి నాకు కూడా తెలియదు. పిల్లవాడికి పితృదోషం లేదు, ఏం లేదు. జాతకం చూసిందంట, నీకు భగలాముఖి పితృదోషము ఉంది అని చెప్పిందంట.
హ్మ్.
ఇంకొకటి మళ్ళీ చూసి, నాన్న కుజదోషం ఉంది పిల్లవాడికి, నీకు భగలాముఖి కుజదోషము అని చెప్పిందంట. బగలాముఖి కుజదోషం ఏంటి? ఆమె వామాచారం అంట. మళ్ళీ
హ్మ్.
నిన్ను కామాఖ్యకు తీసుకుపోవాలి, కామాఖ్యలో నీకు పూజ అంటే ఇప్పుడు ఎవ్వడు చూడండి కామాఖ్య కామాఖ్య కామాఖ్య.
హ్మ్.
కామాఖ్యలో పూజ చేస్తే చాలా మంచిది. ఎందుకనంటే 18 శక్తిపీఠాల్లో అది కూడా ఒక శక్తిపీఠము.
అవును.
ఎందుకంటే అక్కడ అమ్మవారిది ఒక యోని భాగం పడ్డది.
హ్మ్.
అక్కడ విధితత్వం ఏంటి, జపసాధన పెంచుకోవాలి అని అన్నది. అక్కడ తంత్రం నేర్పిస్తామని లేదు, కానీ తంత్ర సాధనలో ఇప్పుడు అస్సాంలో అంతమంది తాంత్రికులు తాంత్రికులు అని చెప్పుకొని తిరిగే వాళ్ళు ఉన్నారు కదా, ఎవరినైనా ఒక్కరిని అక్కడి నుంచి దగ్గరలో మయాంగ్ ఉంది పొమ్మని చెప్పమనండి.
హ్మ్.
మీకు మయాంగ్ గురించి తెలుసా? అసలు పేరు విన్నారా?
విన్నాను.
ఏంటిది మీకు తెలిసినంత వరకు
కానీ పూర్తి వివరాలు తెలీదు. అంతే. పేరు మాత్రమే.
మయాంగ్ అనే ఊరు పేరు విన్నారంతే, కానీ అది ఎందుకు ఏంటి అని తెలియదు.
హ్మ్. హ్మ్.
పూర్తిగా భారతదేశంలో నుంచి పక్కకు పడేసినటువంటి ఊరు అది
హ్మ్.
తెలుసా?
హ్మ్.
ఎందుకు అనంటే ఒక మనిషి అక్కడికి వెళ్తే ఆ మనిషిని పశువుల లెక్క మార్చి, కుక్క కావచ్చు, ఆవు కావచ్చు, పంది కావచ్చు, ఎలక కావచ్చు, పారేటగా రామచిలకే కావచ్చు, ఇలా ఏదో ఒక జంతువు రూపంలో మార్చేసి తీసుకుపోయి వాళ్ళ దగ్గర పెట్టుకొని సమయం రాగానే బలిచ్చేస్తున్నారు.
ఓహ్!
ఇప్పటికీ 24/7 బ్లాక్ మ్యాజిక్ జరిగే ప్రదేశం అదొక్కటే.
అస్సాంలో ఉండేటువంటి మయాంగ్. మీరు నెట్లో ఒకసారి కొట్టి చూడండి, నేను చెప్పింది మన తప్పంటే మీకే అందులోనే తెలుస్తుంది. మయాంగ్ పేరు వింటేనే దాన్ని దరిద్రం మనకు అంటుకుంటుంది అనేది కూడా శాస్త్రంలో ఉంది. అంటే శాస్త్రం కాదు, స్థల పురాణంలో ఉంది. ఈ అస్సాంలో ఏంటి అని అంటే కేవలము నీవు వెళ్ళి అక్కడ కూర్చొని అమ్మవారి దగ్గర జపం చేసుకుంటే నీకు జపశక్తి పెరుగుతుందని చెప్పేసేసి అని అన్నది, అంతే తప్ప నీకు ఇక్కడ తంత్ర విద్యలు నేర్పిస్తామని చెప్పలా. మనకెక్కడెక్కడ స్థల ధ్యాన ఇది జప సాధన చేసుకోవడానికి మొట్టమొదటిది దేవల్ గాణగాపురం. విన్నారా పేరు ఇది? గాణగాపురం. రెండవది కాశీక్షేత్రం,
అవును.
మూడవది అస్సాం. ఈ మూడు స్థలాల్లో నీవు వెళ్ళి కూర్చొని జప సాధన చేస్తూ ఉంటే జపశక్తి పెరిగి నీ షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి. ఇప్పుడు ఎవరికైనా అర్థం కావాలంటే షట్చక్రాలు యాక్టివేట్ అయితే అని మాత్రమే చెప్పాలి.
అవును.
అమ్మవారు ప్రసన్నమైందిరా అని చెప్పేసి అంటే ఏది నీకు ఎక్కడ ప్రసన్నమైంది, అమ్మవారు ఏ రూపంలో ఉంది చెప్పు, అమ్మవారి బొట్టెట్లా ఉంది, కళ్ళెట్లా ఉంది, ముక్కెట్లుంది, మూత ఎట్లా ఉంది అని అడుగుతూ ఉంటారు.
అవును.
అంటే ఈ వర్ణంలో ఉంటుంది అని చెప్పినా వాడికి అర్థం కాదు. ఆయన ఏదో మళ్ళీ సృష్టిస్తున్నాడు అని చెప్తారు. అవునా?
అవును.
అందుకోసం ఏంటి అని అంటే నీవు చేసేది ధర్మంగా తంత్ర విద్యలు మహా డేంజర్వి. అందరికి ఎందుకు తెలియదే, తంత్ర సాధనలో ఎంతోమంది బ్రాహ్మణులు కూడా మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రక్తాలు కక్కి మరణించిన వాళ్ళు ఉన్నారు. ఎవరితోనైనా ఆటలు ఆడొచ్చు, కానీ భగవంతులతో ఆట మొదలు పెట్టారు అని అంటే ఏదో ఒక సందర్భంలో వేసి తొక్కుతే
అవును.
పుట్టగతులు లేకుండా పోతాము. ఆ విషయానికైనా ఖచ్చితంగా భయపడాల్సిందే.
మంచి విషయాలు తెలియజేస్తారు. ధన్యవాదాలు గురుగారు.